Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బ్యాంబినోతో ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ ఈ విధంగా డిన్నర్లో చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వెజిటేబుల్స్ వేయకుండా ఊరికే ఆలుగడ్డతో అలా రెసిపీ చేసుకున్న చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తింటే మాత్రం ఇక రుచి చెప్పక్కర్లేదండి. పిల్లలకు కూడా 5 అబోవ్ పిల్లలకి కూడా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేను ఒక కప్పెడు బ్యాంబినో తీసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడవ్వగానే మనకి ఇష్టం ఉంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చండి, లేదంటే లేదు. నేను అవైలబుల్లో ఉన్నాయని చెప్పి వేస్తున్నాను. తర్వాత క్యారెట్ ముక్కలు, క్యారెట్ వేసుకుంటే అది కూడా మన చాయిస్ అండి. ఎక్కువ వేసుకుంటే స్వీట్ అవుతుంది కాబట్టి మనం చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఉండాలని కంపల్సరీ ఏమీ లేదు, కాకపోతే వేస్తే బాగుంటుంది. వెజిటేబుల్స్, రా వెజిటేబుల్స్ తినడానికి ఎవరు ఇష్టపడరు కాబట్టి ఇలా కర్రీలో ఇలా రెసిపీస్లో వేసుకొని తింటే బాగుంటుంది. నేను ఒక మీడియం సైజ్ చిన్న ఆలుగడ్డ ముక్క తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అన్నీ ఒకేసారి ఒక 50% వేగించుకోవాలి. వీటిని ఆయిల్లోనే మీడియం ఫ్లేమ్ పెట్టి కలుపుతూ మగ్గించుకోవాలి. ఒక 50% తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా ఒక 20% అంటే మొత్తం టోటల్ 50% ఫస్ట్, 20% తర్వాత ఉల్లిపాయలు కూడా మగ్గించుకున్న తర్వాత 2 మీడియం సైజు ఉల్లి టమాటోలు తీసుకొని ఇలా సన్నగా తరుక్కొని వాటిని కూడా మగ్గేంత వరకు మనం వేగించుకోవాలి. అలా మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పావు టీ స్పూన్ పసుపు, తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా. అది మనం ఇంట్లో నూరుకుందైనా పర్వాలేదు, షాప్ నుండి తెచ్చుకుందైనా పర్వాలేదు. రుచికి తగ్గట్టుగా కారం, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు, దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుతున్న టైంలో స్టవ్ మాత్రం లో ఫ్లేమే ఉండాలండి. అడుగు ఇలా వెజిటేబుల్స్ కలిపేసుకున్న తర్వాత మనం 1 గ్లాస్ బ్యాంబినో తీసుకున్నాం అనుకోండి, దాంతో 1.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. మన కొలతనం బ్యాంబినో ఎంత కొలత ఉంటుందో వాటర్ దానికి 1.5 తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత పావు టీ స్పూన్ టెస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకోవాలి. మూత పెట్టుకొని మరిగించుకోవాలి వాటర్ని. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇలా మరుగుతున్న టైంలో ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే వేసుకొని కలిపేసుకొని మనం వేయించి పెట్టుకున్న బ్యాంబినో ఉంది కదండి, గోల్డెన్ బ్రౌన్ వేయించుకోవాలి కంపల్సరీ. ఫస్ట్ కొద్దిగా వేసుకొని కలిపేసుకోవాలి. వాటర్ ఏమన్నా ఎక్కువ తక్కువలు అనిపించినప్పుడు మనం మెత్తగా ఉంటే బాగోదండి. ఇది బ్యాంబినో మనం మంచిగా పొడి పొడిగా ఉండాలన్నమాట. కరెక్ట్ వాటర్ సరిపోయింది, కొలత కరెక్ట్ సరిపోయింది. ఇలా మూత పెట్టేసి వాటర్ ఇనికేంత వరకు లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టి మగ్గించుకోవాలి. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ చూడండి ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ విధంగా కలుపుకొని తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ, హాఫ్లో హాఫ్ లేదా అవసరం లేదు నిమ్మకాయ పులుపు అనుకుంటే అవసరం లేదండి, మస్ట్ అని ఏం లేదు. చూడండి ఇలా పావు నిమ్మకాయ తీసుకొని ఇలా పిండేసేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్ పెట్టి మంచిగా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా బౌల్లోకి సర్వ్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మన పిల్లలకి కూడా కొంచెం కారం తగ్గించి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇందులో కొద్దిగా మనం కారం చూసి వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు. ఇందులో కొంచెం స్పైసీగా ఉంటేనే బ్యాంబినో రెసిపీ బాగుంటుందన్నమాట.